హుజూర్ నగర్లో అక్రమ రేషన్ బియ్యం తరలింపు వాహనాన్ని సీజ్ చేసిన క్రమంలో విచారణలో భాగంగా ఎఫ్సీఐ గోడౌన్లో తనిఖీలు నిర్వహించిన జిల్లా ఎఫ్సీఐ గోడౌన్ అధికారులు. జిల్లా ఎఫ్సీఐ గోడౌన్ ఇన్ఛార్జ్ అధికారి మాట్లాడుతూ హుజూర్ నగర్ గోదాముల నుండి అక్రమంగా రేషన్ బియ్యం తరలించారని అభియోగాలతో విచారణ చేయడం జరుగుతుందని కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆదేశానుసారం నేడు హుజూర్ నగర్ ఎఫ్సీఐ గోడౌన్ వద్దకు వచ్చి ప్రస్తుతం డీలర్లకి బియ్యం పంపిణీతో బియ్యం నిల్వలపై నివేదిక రూపొందించి పై అధికారులకు సమర్పిస్తున్నట్లు తెలియజేశారు.
నేను వస్తాను నేను వస్తానా నేను నేను రాను కదా, వేరే అయినా వేస్తాం. అప్పటిదాకా ఇలా మూమెంట్ జరగాలి, లారీలు వచ్చినాయని. అందరికీ నమస్కారం అండి. నేను సూర్యాపేట జిల్లా మేనేజర్ సివిల్ సప్లైస్ రాములు. ఈ యొక్క హుజూర్ నగర్లో నిన్న ఉదయం ఈనాడు పేపర్లో ఇరవై రెండు టన్నుల పీడిఎస్ బియ్యం డైవర్షన్ అవుతుందని ఆ యొక్క పేపర్లో ఇన్ఫర్మేషన్ ప్రకారం కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఆదేశానుసారం నిన్న ఆరు తారీఖు నాడు ఈ యొక్క హుజూర్ నగర్ ఎమ్మెల్యేస్ పాయింట్కు వచ్చేసి తనిఖీ పీవీ చేసినాము. దాంట్లో కొంత వేరియేషన్ వచ్చినది. ఈ దీని ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా వాళ్ళను ఈ యొక్క ఎమ్మెల్యేస్ పాయింట్ ఇన్ఛార్జిని, ఫేజ్ టూ కాంట్రాక్టర్ని, ఇంకా అనుమానితులను ఇద్దరు ముగ్గురిని తీసుకుపోయినట్టు సమాచారం ఉన్నది. దీని మీద ఈ గోదాంలో ఉన్న స్టాక్స్ నిల్వల ప్రకారం తనిఖీ చేయడానికి కోసము మేము ఇక్కడికి హుజూర్ నగర్కు రావడం జరిగింది. నిన్న ఆరు తారీఖు నాడు అన్నీ పీవీ వెరిఫికేషన్ చేసినాము. ఇప్పుడు ఈ యొక్క నిన్న స్టేజ్ వన్కి వెళ్ళి లారీలు కూడా వచ్చినాయి. స్టేజ్ టూ మూమెంట్ డీలర్లందరికీ ప్రజా పంపిణీ వ్యవస్థ జరగడానికి ఇక్కడ ఆటంకం కలగకుండా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ ఆదేశానుసారం ఆ యొక్క లారీలను డీలర్లకు రైస్ పంపించడానికి మమ్మల్ని పంపించినారు. కాబట్టి ఆ యొక్క సరుకును అందరు డీలర్లకు, ఎవరికెవరికైతే డీలర్లకు ఇంకా డిస్ట్రిబ్యూషన్ కాలేదో వారికి డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వచ్చాము. తదుపరి ఎంక్వైరీ నడుస్తున్నది. ఈ యొక్క నిన్న నివేదికను పై అధికారులకు నివేదించినాము. తదుపరి ఆర్డర్స్ వచ్చే వరకు మమ్మల్ని డిఎంగా చూసుకోమని చెప్పినారు. కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ యొక్క మూమెంట్ జరగడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాం.